ఆహా, మిఠాయి కొట్టు, ఇక్కడ కావాల్సిన ఈగలు దొరుకుతాయి.
దుకాణం మూసే టైం అయింది, ఏం కావాలో చెప్పు.
ఇందులో ఏ స్వీట్లు బాగుంటాయి?
అన్ని బాగుంటాయి, ఒక్కొక్కటి కిలో కిలో పార్సిల్ చేయాలి.
వద్దు, శాంపుల్ గా పూతరేకు ఒకటి.
బాగున్నదా? ఒక కిలో పార్సిల్ చేయమంటారా?
వద్దు వద్దు వద్దు, పూతరేకేం బాగలేదు. ఓ బందర్ లడ్డీ చూద్దాం. ఒక్క ఈగ కూడా దొరకలేదు.
బాగున్నదా?
అబ్బాయి లడ్డేం బాగలేదు, ఓ కాదాయి చూద్దాం. ఒక్కటంటే ఒక్కటి కూడా దొరకలేదు. ఓ పని చేయండి, అన్ని ఒక్కోటి ఒక్కో ప్లేట్లో పెట్టి మీరు దూరంగా ఉండండి, నేను పిలుస్తాను.
గట్లను. నాలుగు గంటలకెళ్ళి చూస్తున్నా శాంపిల్ శాంపిల్ అంటే సగం దుకాణం తినేసిన. అసలు నీకేం కావాలయ్యా?
ఏం కొట్టాయనిది? నాకు లక్ష ఈగలు కావాలి, మా అమ్మ కోరిక. దానికి వంద ఈగలు తక్కువైనాయి.
నాకు రెండు లక్షల ఈగలు కావాలి, మా అమ్మ కోరిక. యాభై ఎక్కువైనాయి. అసలు నేను మిఠాయి దుకాణం పెట్టుకున్నదే ఈగల కోసం తెలుసా?
ఆహా, ఈ ముక్క ముందే చెప్పొచ్చుగా దరిద్రుడా.
అమ్మా,
పాపా, పాపా, పాపా.
పార్వతి, ఇక నుంచి ఇది నీ బిడ్డ. రేపు నీకు పిల్లలు పుట్టినా దీనికి అమ్మవి నువ్వే.
రజనీ పుణ్యవాణి మన ఆడవాళ్ళలో చాలా మార్పు వచ్చేసింది.
రజని ఉత్తరం రాసి ఆ ముగ్గురిని బాగా భయపెట్టేసింది.
ఏదేమైనా మనకు నిజంగానే మంచి పని జరిగింది.
కానీ తాతయ్యని మాత్రం దూరం చేసుకున్నాం.
పాపం, ఈ వయసులో ఆయన ఎన్ని కష్టాలు పడుతున్నారు.
ఇప్పుడు ఎక్కడున్నాడో ఏమో.
తాతయ్య ఎక్కడున్నాడో నాకు తెలుసు. తాతయ్య,
మమ్మల్ని క్షమించండి తాతయ్య.
మీరు లేని ఆ ఇంట్లో మేము ఉండలేము. మాతో వచ్చండి తాతయ్య.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో ఇప్పుడు నాకు అర్థమైంది. ఉండండి.
ఇవిగో, నా ఆస్తి కోసమేగా మీరు ఎంత నాటకం ఆడుతున్నారు. అవే ఆస్తి పత్రాలు, తీసుకెళ్ళండి.
మాకే ఆస్తి అక్కర్లేదు, మాకు మీరు కావాలి తాతయ్య. మా మొహం చూడడం మీకు ఇష్టం లేకపోతే మేమే ఇల్లు వదిలి వెళ్ళిపోతాం.
అవును తాతయ్య, మీరు మాత్రం ఇక్కడ అనాథగా ఉండడానికి వీల్లేదు.
నేను అనాథను కానమ్మా, అనాథను కాను. ఆ మహాతల్లి ఎవరు నన్ను కన్న తండ్రిలాగా చూసుకుంటోంది. ఇది వదిలి నాకు విలువ లేని ఆ ఇంటికి నేను చచ్చినా రాను.
తాతయ్య, మీకు అక్కర్లేని ఇల్లు మాకు వద్దు. మేము మీతో పాటు ఇక్కడే ఉండిపోతాం.
మీ మొండితనం వదిలి వెళ్ళిపోండి, మర్యాదగా వెళ్ళిపోండి. వెళ్ళరా? వెళ్ళకపోతే మీ కళ్ళ ముందే పొడుచుకు చచ్చిపోతాను.
వద్దు తాతయ్య, వద్దు తాతయ్య,
వెళ్ళరా? వెళ్ళరా?
వద్దు. పిన్ని, నాకు మళ్ళీ వీళ్ళని దూరం చేసుకోకండి నాన్న.
అమ్మా అమ్మా అమ్మా, ఇంతకాలం ఈ దేవాలయాన్ని నా పేరు మీద నడుపుతున్నది నువ్వా తల్లి?
తాతయ్య, కూతురుగా తన దూరమైనా మనవరాలుగా నేను మీకు దగ్గర అవ్వాలని కోరుకుంది మా అమ్మ.
కృష్ణవేణి, రజని, నా మనవరాల
రజనీ, నువ్వు
కృష్ణవేణి.
తప్పులేమైనా చేసుంటే క్షమించండి.
క్షమించాల్సింది నేను కాదమ్మా, మీ ఇద్దరునమ్మా, మీ ఇద్దరునమ్మా.
వాళ్ళ ముగ్గురిని ఫాలో అయితే డొంకంతా కదిలింది.
ఇన్నాళ్లుగా తండ్రి పేరు మీద ఆశ్రమం నడుపుతోంది అదన్నమాట. రేయ్, దాన్ని ఎలాగైనా పట్టుకురా.
అమ్మా, నీకిచ్చిన మాట ప్రకారం లక్షకింకా పదీగలే మిగిలాయి. ఆ పదీగలు కూడా సేకరించి నీకిచ్చిన మాట నిలబెట్టుకుంటానమ్మా.
అమ్మా, మీ ఆశ్రమంలో మనిషి రోడ్లో యాక్సిడెంట్ పడిపోయారు.
వదలండి, వదలండి.
ఎన్నాళ్ళేంటంటే మిమ్మల్ని చూసి. మీరు రమ్మన్నారు ఒక్క మాట చెప్తే నేను రానా?
నిన్నెక్కడికి తీసుకొచ్చింది సెంటిమెంట్ కోసం కాదు, సెటిల్మెంట్ కోసం. రేయ్, దీన్ని కట్టేయండి రా. నీకు నాకు ఏ సంబంధము లేదని, రజనీ నా వల్ల పుట్టింది కాదని స్టాంపు పేపర్ మీద స్వహస్తాలతో రాసి సంతకం పెట్టు.
మీకు నాకు సంబంధం ఉందని ఏనాడు పది మంది ముందు చెప్పలేదు.
పది మందికి చెప్పలేదే, కానీ నీ కూతురు ఒక్కదానికి చెప్పావు కదా, అది నా పరువు బజార్కి ఇచ్చింది. మర్యాదగా నేను చెప్పినట్టు విన్నావా సరే, లేదా ప్రాణాలతో బయటికెళ్ళవు.
ఇందుకేనా మా అమ్మని బలవంతంగా లాక్కొచ్చింది? సిగ్గులేదు, మర్యాదగా మా అమ్మను వదులు.
అమ్మ కూతురా, కరెక్ట్ టైంకి వచ్చావే. నేను చెప్పినట్టు రాసి సంతకం పెట్టలేదనుకో, నీ కళ్ళ ముందే నీ కూతుర్ని నా నోటితో ఎందుకులే, నీ కళ్ళతో నువ్వే చూస్తావు. అరే బామ్మర్ది, సంతకం నువ్వు పెట్టేరా.
వద్దు, నా కూతురు వదిలేయండి. మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి. నా కూతురు ఏం చెయ్యొద్దు.
కొద్దిసేపట్లో నీ కూతురు శీలం పోతుంది. నువ్వు వేసేవి అని ఒప్పుకోకపోతే నీ కూతురు పర్మనెంట్ గా వేసైపోతుంది.
మీరు చెప్పినట్టు రాసిస్తాను, నా కూతురు మాత్రం ఏం చేయకండి.
అమ్మ వద్దమ్మా, రాయొద్దు.
గౌరవనీయులైన ఎంపీ శ్రీ ఉమాపతి గారికి నాకు ఏ విధమైన సంబంధము లేదు.
వద్దమ్మా,
తప్పుడు తిరుగుళ్ల వల్ల నాకు పుట్టిన బిడ్డ రజని.
వద్దు అమ్మా, అలా రాయొద్దమ్మా.
కేవలం డబ్బు కోసమే ఎంపీ గారి భార్యగా స్థిరపడాలని కుట్ర పన్నాను. చేసిన తప్పుకు క్షమించమని వేడుకుంటూ నీలాంటి భార్య ఒక్కతున్నా చాలు.
తప్పుకో. ఓకేనా?
ఓకే, ఇది కూడా ఓకే.
ఫోకస్ ఓకేనా సార్? ఇప్పుడు మీరు కాల్ చేయండి.
నేను కాల్తనేటే
ఏం లేదు సార్, ఇప్పటి వరకు మీ ఆవిడ గారిని మీరు చిత్రహింసలు పెట్టడం, పత్రాల మీద సంతకాలు చేయించుకోవడం, మీ బావమరిది అమ్మాయిని రేప్ చేయకపోవడం అంత పగడబందిగా ఈ కెమెరాలో రికార్డ్ చేశాం.
పనిలో పని కాల్ చేశారనుకోండి, అది కూడా రికార్డ్ అయిపోతుంది.
అవును.
మీరే కాల్చక్కర్లేదు, మేమే కాల్చి మీరు కాల్చినట్టు మీ ఫేస్ క్లోజ్ షాట్ వేసుకుంటాం.
ఎందుకు చేస్తున్నారా ఇవన్నీ?
డబ్బు కోసం. ఈ క్యాసెట్ తీసి ప్రెస్ వాళ్ళకో పోలీసు వాళ్ళకో ఇచ్చామనుకోండి, డబ్బు వస్తుంది.
ఎవరు దొరకలేదు అనుకోండి, జెమిని టీవీయో ఈ టీవీయో ఉండవే ఉంది.
మిమ్మల్ని
ఆవేశపడకరా, దాన్ని కూడా రికార్డ్ చేస్తారు. మీరు ఎవర్రా?
నేనెవరో మీకు తెలియదు, వాళ్ళకి తెలుసు.
సుబ్బారావు గారు మీరా?
అవును నేనే.
బావా, వీళ్ళు వాళ్ళ మనుషులు. చూస్తారేంట్రా? పట్టుకోండిరా, పట్టుకోండిరా.
భారతదేశంలో బియ్యం కరువనే అంటే ఒప్పుకున్నాను, కానీ మురిక్కు పొలం ఈగల కరువా? సార్ సార్, ఈ రోడ్డు మీద ఈగలు ఎక్కడన్నా కనిపించా సార్?
నేనేమన్నా పని బాట లేకుండా ఈగలు దోలుకునే వెధవననుకున్నారా?
చూస్తే చూశానని చెప్పు, లేకపోతే లేదని చెప్పు. కానీ నా సెంటిమెంట్ లో comedy మిక్స్ చేయకురా.
సార్, మేమే పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ క్యాసెట్ ఇచ్చి రిపోర్ట్ ఇద్దాం అనుకుంటున్నాం.
ఈ క్యాసెట్ చూస్తే ఉమాపతి ఎంత దుర్మార్గుడో మీకే తెలుస్తుంది.
తీసుకోండి సార్.
Don't worry, ఈ క్యాసెట్ సాక్ష్యంగా పెట్టుకుని వాడిని బొక్కలో తోయిస్తాను. గురువు గారు, క్యాసెట్ దొరికింది. మా గురువు గారినే మోసం చేస్తారా?
పరిగెత్తండి.
మన క్యాసెట్ ఇచ్చి వాళ్ళు ఎందుకు పరిగెడుతున్నారా?
నిజమే సార్, నేను వెళ్ళి కనుక్కున్నానా? Excuse me, excuse me, cassette ఇచ్చి పారిపోతున్నారేంటి?
మీకిచ్చింది దొంగ మొగుడు క్యాసెట్, నా దగ్గర ఉన్నది మా అమ్మ మొగుడు క్యాసెట్.
Thanks, మీరు వెళ్ళొచ్చు.
సార్, మనకిచ్చింది దొంగ మొగుడు క్యాసెట్ అట, ఆ అమ్మాయి దగ్గర ఉంది వాళ్ళ అమ్మ మొగుడు క్యాసెట్ అట.
దాని అమ్మ మొగుడిని నేనేరా అంటే అది నా క్యాసెట్ అనమాట.
ఎవరు వీళ్ళు? దొంగల్లా ఉన్నారే. వాళ్ళని ఫాలో చేయి.
రజనీ, రజనీ, రండి, రండి.
వాళ్ళ దొంగ పోలీసులని మీకు ఎలా తెలుసు?
వాళ్ళ మొహాలు చూస్తేనే తెలిసింది.
ఎవరు మీరు? ఎందుకలా పరిగెడుతున్నారు? చేతిలో క్యాసెట్ ఏంటి?
ఎంతమంది ఇలా పోలీసు వేషాలు వేసుకుని బయలుదేరారా?
ఇలా కాకి బట్టలేసుకున్న ప్రతి ఒక్కడిని చూసి మేము పోలీసులను మోసపోతాం అనుకున్నారా? కేక, వీడి మొహం చూస్తుంటే పోలీసు వాళ్ళ కనబడుతున్నాడా?
దొంగ కోళ్ళు పట్టేవాళ్ళ ఉన్నాడు.
పోలీసులు తిట్టారా?
తిట్టడమే కాదు, కొడతాం కూడా.
మేము దొంగ పోలీసులు కాదు, నిజం పోలీసులు. చూడండి ఐడెంటిటీ కార్డ్.
అటు రోడ్డు వస్తారు.
అందరూ గ్రూప్ గా వెళ్తే ప్రమాదం. మీరు ఇటు వెళ్ళండి, మేము అటు వెళ్తాం.
ఇదిగో ఇదిగో, మీరు మా వెనకాల కదా పరిగెత్తాలి, అటు వెళ్తున్నారేంటి? ఇటు అయ్యా.
బస్ ఆపండి!
రే బస్సు ఎక్కుతున్నారా?
మర్యాదగా క్యాసెట్ ఇవ్వండి, లేకపోతే అందరినీ నిర్దాక్షిణ్యంగా కాల్చి పారేస్తా. క్యాసెట్ ఇవ్వండి. రే జీప్తి,
అయ్యో, అసలు కేసు పారేసాడు.
రే లారీ ఆపరా. రే చెత్త కుప్పంతా రోడ్డు మీద పడే పడేయరా అంటుంటే.
నటు రోడ్డు మీద సార్.
రే రండ్రా, క్యాసెట్ ఎత్తకండి.
ఈ చెత్తలో ఏం చేస్తున్నారు మీరు?
శ్రమదానం అండి, ముఖ్యమంత్రి గారు ఉద్యమం. ఆయన చెప్పింది ఢిల్లీలో విని డైరెక్ట్ గా ఈ గల్లీలో దిగాను.
ఎంపీ గారే శ్రమదానం చేస్తున్నప్పుడు సామాన్యులు మనం చేస్తే తప్పే ఉంది. పదండి పదండి.
వద్దు వద్దు వద్దయ్యా, వద్దంటుంటే వద్దు బాబు, వద్దంటుంటే వద్దయ్యా బాబా.
వద్దా? ఆగండి, చెప్పేది మీకు కాదు.
ఇది నేను మా గుండాలు, అదే మా గూడెం వాళ్ళు మాత్రమే చేయాల్సిన శ్రమదానం. తర్వాత మీ ఇళ్ళకొచ్చి శ్రమదానం చేస్తాం. కావాలంటే మీ పాకి తోటి కూడా అడుగుతాం, వెళ్ళండి అయ్యా. అబ్బా మధ్యలో ఈగలోటి.
నేను ఎంపీ గారు కదా.
అప్పు
ఒకటి
అప్పు అయ్యో
రెండు మూడు. Excuse me, thank you.
వాడికి సెల్యూట్ కొడతారంటే పట్టుకోండి.
ఏయ్, ఎవరా నువ్వు?
మా అమ్మ కొడుకుని.
ఒరే క్యాసెట్ ఎత్తుకుపోతున్నాడు. Chase chase.
మా అమ్మ కోరిక ప్రకారం ఎన్ని సమస్యలు ఎదురైనా లక్ష సంపాదించాలి. ఇప్పటికి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది సంపాదించాను. ఇందులో దాచిపెట్టా. ఇంకా రెండు సంపాదిస్తే చాలు.
వాడి చేతిలో లక్ష రూపాయల దాకా ఉందా? అది మనం కొట్టేస్తే లైఫ్ లో సెటిల్ అయిపోయినట్టే.
ఆ లక్ష రూపాయలు మనం కొట్టేస్తే లైఫ్ లో సెటిల్ అయిపోయినట్టే.
ఒరే తోక, మా క్యాసెట్ మాకు ఇచ్చేసాడు.
ఓహో,
పదండి.
ఏమండి, దీంట్లో లక్షకి రెండే కదండి తక్కువ ఉంది.
అవునండి.
Thanks అండి.
ఒరేయ్, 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 ఆగరా.
ఈ లక్ష నాకు చాలు.
అవి లక్షలు కాదురా, నా లక్ష్యం.
లక్ష అన్నాడు, బరువు ఏంటి తక్కువగా ఉంది? బహుశా ఐదు వందల నోట్లేమో.
ఒరే ఒరే, దాన్ని అపవిత్రం చేయకరా, నీ పుణ్యం ఉంటది.
అమ్ము, thanks అండి. దీంట్లో లక్ష ఉంది.
తెలుసు, మేం పంచుకుంటాం.
ఆగండి రే, నా లక్షరా లక్ష.
అవి లక్షలు కాదురా, నా లక్ష్యం.
బాబు, దేవుడు దేవుళ్ళ, మీరు అలసిపోయారు, మేము అలసిపోయాం. కాసేపు కూర్చుని వెళ్దామా?
Thanks అమ్మా.
ఇచ్చేయండిరా, మీ పుణ్యం ఉంటుందిరా. రే అరే నాకు ఇచ్చేయండి, అరే నాతో ఆడుకోవద్దురా, రే ప్లీజ్ రా, ఇచ్చేయండి. అరే అయ్యో, ఎవరైనా మీకు దండం పెడతారు రే, నా లక్ష్యం రాదే. అయ్యో అరే ఇచ్చేయండి. అరే అమ్మా, మన లక్ష్యానికి మిగిలిన రెండు ఈగలే కాదమ్మా, బోనస్ గా ఐదు శవాలు కూడా సమర్పిస్తాను. అమ్మయ్యా, నాది నాకు దొరికింది.
మమ్మల్ని మోసం చేసి పారిపోతారా?
అసలు ఈ గొడవంతా ఎందుకు? మీకు కావాల్సింది క్యాసెటే కదా. మేము చెప్పించేస్తే క్యాసెట్ ఇచ్చేస్తాం.
ఏమిటి చెప్పండి.
మేం కళ్ళు మూసుకుని చేసేది మీరు కళ్ళు తెరుచుకుని చేయాలి.
మీరు కళ్ళు మూసుకుని చేసేది మేము కళ్ళు తెరుచుకుని చేయలేమా? ఏమిటి చేయండి.
చూడండి, ఇప్పుడు ఈ ఇసుకని కళ్ళు మూసుకుని కళ్ళకి రాసుకుంటాను.
ఇది మీరు కళ్ళు తెరుచుకుని రాసుకోవాలి. క్యాసెట్ మీకు కావాలా వద్దా?
కావాలమ్మా, క్యాసెట్ కావాలి.
రాసుకోండి.
క్యాసెట్ ఇచ్చేస్తున్నాను, రాసుకోండి.
అమ్మో, మంట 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 మంట.
కారం మంటగా ఉండకుండా చల్లగా ఉంటుందా?
మంట మంట.
పార్వతి రా, త్వరగా రా. సార్, మీరు నిజమైన పోలీస్ అని తెలియక దేవుడి దయవల్ల మిమ్మల్ని బాగా కొట్టేశాం.
ముందు ఆ క్యాసెట్ ఇచ్చి మీ కథలు స్టేషన్కి వచ్చి చెప్పండి. ఈగలు ఒకటి.
కదలొద్దు, Don't move. లక్షకి ఇంకొక్కటైతే సరిపోద్ది.
ఎవడ్రా నువ్వు? ఉల్ఫావా, నక్సలైట్వా, టెర్రరిస్ట్వా?
కాదు, ఈగలిస్ట్ని.
ఏంది కదా,
బాగుండదు.
ఒరే జీ పాపు, అరే ఇందులో చివరిన క్యాసెట్ తీయండి రా.
అమ్మో, అందులో
పాము ఏం చేస్తుందిరా? పాలు తాగే సాధు జంతువు తీయండి రా. రే పాము కరిస్తే చంపేస్తాను, తీయండి రా. రే తీయండి రా, రే పారిపోకండి రా.
క్యాసెట్ లో ఉన్న విషయం అదే.
అవును సార్, కావాలంటే చూడండి ఈ అమ్మాయిని ఎంత చిత్రవద చేశాడు.
సార్, వాడు పెళ్ళాన్ని చంపడానికి ప్రయత్నించిన దుర్మార్గుడు సార్, వాడు మనిషి కాదు.
అమ్మో, అంతా పోలీసులు చెప్పేస్తున్నారు. ఈ క్యాసెట్ కానీ వాళ్ళకి దొరికిపోతే నన్ను దేవుడు కూడా రక్షించలేడు.
నేనున్నానుగా బావా, ఇప్పుడు దాకా నువ్వు చేసిన పనులన్నింటిలో నా చేయి కూడా ఉందిగా.
నాకు తెలుసురా, ఆ చేత్తోటే ఆ పుట్టలో
పెట్టను. ప్రాణాలకు తెగించి ఆ పుట్టలో చేయి పెట్టడం కంటే పోలీసులకు లొంగిపోవటమే మంచిది. వస్తా.
రే రే, నేను నమ్ముకున్న వాళ్ళందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు దిక్కెవరు?
నేనున్నానండి.
నువ్వా?
నేను తీసిస్తానండి.
నీకేం కాలేదుగా? అయితే పాము లేదన్నమాట. కృష్ణవేణి, ఎంత పని జరిగింది కృష్ణవేణి, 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 కృష్ణవేణి,
అమ్మా కృష్ణవేణి, అమ్మా, అమ్మా.
మీతో కలిసి బతికే అదృష్టం నాకు లేదు, కానీ మీకోసం చనిపోయే అదృష్టం నాకుంది. అది చాలండి. అమ్మా, రజనీ నాళ్ళు మీ వెంట పడింది తనకు తండ్రి ఉన్నాడని ఈ లోకానికి తెలియచేయడానికే కానీ మీ డబ్బు కోసమో మిమ్మల్ని మోసం చేయడానికో కాదండి.
మోసపోయింది నేను కృష్ణవేణి. నీలాంటి ఉత్తమురాల్ని దూరం చేసుకుని జీవితంలో అన్నీ పోగొట్టుకున్నాను. నువ్వు చావడానికి వీల్లేదు, నువ్వు చావడానికి వీల్లేదు. ఎవరు కాపాడేవాళ్ళు లేరా? కాపాడేవాళ్ళు ఎవరు లేరా?
అమ్మాయి ప్రాణానికి ఏ ప్రమాదం లేదు.
దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకు ఇంకా ఏ రాజకీయాలు వద్దు. ఒక భార్యకి భర్తగా, ఓ కూతురికి తండ్రిగా బతుకుతాను చాలు.
చూసారా బ్రదర్స్, కష్టాలు తెచ్చేది పెళ్ళాలే, కష్టాలు తీర్చేది పెళ్ళాలే. అందుకే ఇది Pellala Rajyam.
ఆహా, ఏం చెప్పావు గురు. అదేంటి సార్ పొగిడితే కొడతారు?
దీంతో లక్ష.
ఆహా, thank you sir. ఇందులో పడేయండి. ఆహా, thank you.